అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు హోలీ పండుగ గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హోలీని కామదహనం అని, కాముని పున్నమి అని పిలుస్తారు. ఒకప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను ఋషులను, సత్పురుషులను, దేవతలను, ప్రజలను వాళ్ళు వీళ్ళు అని లేకుండా రాక్షసులు కాని వారందరినీ పీడించడం మొదలుపెట్టాడు. తారకాసురుడు అమిత బలవంతుడు. పైగా శివుని సంతానం చేత తప్ప అతనికి మృత్యువు లేదన్న వరం కూడా ఒకటి ఉంది. తారకాసురుని రాక్షసత్వానికి పట్టాపగ్గాలు లేకుండా పోయాయి. శివుడు చూస్తేనేమో ఘోర తపస్సులో ఉన్నాడు. కనీసం కళ్ళు కూడా తెరవని సమాధి స్థితిలో ఉన్నాడు. మరి శివసతి అయిన పార్వతి మీద అతనిలో మోహాన్ని పలకరించడం ఎలా? అందుకు స్వయంగా మన్మధుడే పూనుకున్నాడు. శివుడు యోగనిద్రలో ఉన్నప్పుడు పార్వతీదేవి పూలు కోసుకుంటుండగా కాముడు ఆయనను కమ్ముకున్నాడు. కళ్ళు తెరిచి చూసిన శివుడు పార్వతిని చూసి ఎంతగా మోహించాడో తన తపస్సుని భంగపరిచిన మన్మధుడి మీద అంతే కోపగించాడు. పట్టలేని కోపంతో శివుడు తన మూడో కంటిని తెరవగా మన్మధుడు భస్మమైపోయాడు. ఆ ఇతివృత్తాన్ని గుర్తు చేసుకుంటూ కామదహనం పేరుతో ఈ పండుగ నాడు మంటలు వేసుకుంటారు. ఇక ఈ కామదహనాన్ని హోలికా దహనం అని కూడా పిలవడం జరుగుతుంది. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుల కథ అందరికీ తెలిసిందే. నేల మీద కానీ, నింగిలోన కానీ, ఇంట కానీ, బయట కానీ, రాత్రి కానీ, పగలు కానీ, మనిషి చేత కానీ, పశువు చేత కానీ, ఆయుధాలతో కానీ తనకు మరణం రాకూడదని హిరణ్యకశిపుడు అనే రాక్షసునికి ఉన్న వరం. హిరణ్యకశిపుడు విష్ణుద్వేషిగా గాక అతని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణుమూర్తికి పరమభక్తుడు. ప్రహ్లాదుని మనసుని పరిపరి విధాలా మార్చాలని ప్రయత్నించిన హిరణ్యకశిపుడు అన్ని విధాలా విఫలమై చివరకు ఉక్రోషంతో అతనికి మరణదండనను విధించాడు. హిరణ్యకశిపునికి హోలిక అనే చెల్లెలు ఉండేది. ఆమెను అగ్ని దహింపజాలదని ఓ వరం ఉంది. హోలిక ప్రహ్లాదుని మమకారంతో తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్లు నటించగానే వారిద్దరికీ మంటలు పెట్టాలని ఓ పన్నాగం పన్నారు. కానీ ఇతరులకు హాని తలపెడితే హోలికకు ఉన్న వరం పనిచేయదన్న విషయాన్ని మర్చిపోయారు. పరమ విష్ణు భక్తుడైన ప్రహ్లాదుని దహించడం ఎవ్వరి తరం? కాబట్టి హోలిక వరం బెడిసికొట్టి ఆమె అగ్నికి ఆహుతి అయింది. తర్వాత రోజుల్లో విష్ణుమూర్తి నరసింహావతారాన్ని ఎత్తి హిరణ్యకశిపుని సంహరించారు. హోలికా దహనం పేరిట జరుపుకునే ఈ పండుగే హోలీ. రాధాకృష్ణుల గురించి హోలీ కథ. శ్రీకృష్ణుడు తన తల్లి యశోద చెంతకు చేరి తన మనసులో విషయం చెప్పాడంట. దాంతో యశోద, మీకు ఈ నలుపు తెలుపుల గొడవెందుకు, హాయిగా ఏ రంగులోకి కావాలంటే ఆ రంగులను పులుముకోండి అని సలహా ఇచ్చిందంట. యశోద అలా చెప్పడం ఆలస్యం, చిలిపి కృష్ణుడు ఇలా రంగంలోకి దిగిపోయాడు. యశోదతో పాటుగా గోపికలందరినీ రంగు నీళ్ళలో ముంచెత్తాడు. బృందావన్లో హోలీ వేడుకలు ఘనంగా జరుపుతారు.
Thank you for watching. Please subscribe my channel.